Hi guys, welcome back to our channel అండి. ఈరోజు అయితే శారీలో డ్యామేజ్ వచ్చిందండి. శారీ డ్యామేజ్ అయింటే రిటర్న్ ఇచ్చేది ఎందుకనేసి నేను దీనికి ఒక ఐడియా వేసినాను అనమాట. దీంట్లో లెహంగా కుట్టేసామని ఆలోచన చేసి యూట్యూబ్ చేసి సెర్చ్ చేసేసి రెడీ అయిపోయినాను అనమాట. చేస్తాం కుడదామనేసి నేను ఈ డ్యామేజ్ ఉండేదాన్ని కట్ చేసుకొని లెహంగా అయితే కుట్టేద్దామని ఫిక్స్ అయినానండి. దీనికి 3 మీటర్ల లైనింగ్ కూడా తెచ్చుకున్నాను. 3 మీటర్ల లైనింగ్, 3 మీటర్లు క్లాత్, ఇంకా ఎక్కువే ఉంది. 3 మీటర్లే తీసుకున్నాను, మా పాపకు సరిపడుతుందని 3 మీటర్స్ తీసుకున్నాను అనమాట. లైనింగ్ ఎంత ఉందో శారీ పీస్ కూడా లెంత్ అంతా చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకొని శారీ డ్యామేజ్ పోయిందనమాట. తీసుకొని నీట్గా మెజర్మెంట్ చేసుకుంటున్నాను. మా పాప చూడండి, లెహంగాకి మెజర్మెంట్ 34 ఉంది. నేను ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకుందాం అనుకుంటున్నాను. ఓవరాల్గా 33 ఉంది. 35 తీసుకున్నాను, 35 తీసుకున్నాను. 35 తీసుకొని మెజర్ తీసుకొని కట్ చేసినాను అనమాట శారీకి. ఇప్పుడు చూడండి, చాలా బాగుంది. బ్లూ విత్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది చీర. సో అందుకనేసి నేను పాపకు లెహంగా కుడదామని డిసైడ్ అయ్యి డ్యామేజ్ ఉండేదాన్ని చూసుకొని నీట్గా కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ అది ఈ మెజర్మెంట్ ఎంత ఉందో అంత కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను దీన్ని కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ఇంకా ప్రయత్నం చేస్తున్నాను, ఎలా వస్తుందో చూసాను, కానీ బాగానే వచ్చిందని నా ఒపీనియన్ అండి. ఫస్ట్ టైం ఇలా వచ్చింది, నెక్స్ట్ టైం ఇంకా బాగా వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు 35 ఇంచెస్కి కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను బ్లూ కలర్ది తీసేయాల్సి వచ్చింది అనమాట. 3 ఇంచెస్ పైన వస్తుంది కదండి, దానికి బ్లూ కలర్ అటాచ్ చేసామని కట్ చేసుకుంటున్నాను అనమాట. టోటల్ 35 into 2 33, 35 into 3 38 అనమాట. టోటల్ 38 వస్తుంది అనమాట. కుట్టులకి ఒక ఇంచు పోతే 37 ఫినిషింగ్ వస్తుంది అనమాట ఫైనల్గా. అలా లెక్క పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసేసి లైనింగ్ దీన్ని అటాచ్ చేసుకున్నాను. లైనింగ్ అటాచ్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. నాకు పెద్దగా ఫ్రిల్స్ పెట్టుకోవాల్సిందే, నేనైతే చిన్న చిన్నగా పెట్టుకున్నాను. పెద్దగా పెట్టుకుంటే ఐరన్ అనేది నీట్గా వస్తుండే. నాకు కొంచెం ఫస్ట్ టైం కనుక అర్థం కాలేదు.
నెక్స్ట్ టైం పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకొని నీట్గా కుడతాను అనమాట. ఇప్పుడు కూడా నీట్గానే ఉంది, అంటే ఫస్ట్ టైం కనుక కరెక్ట్గా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత మనకి తెలుస్తుంది అనమాట మన మిస్టేక్ ఏమి, నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా అట్లా ఉండాలనేసి అలాగనమాట. నేనైతే ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకొని లైనింగ్తో సహా ఫ్రిల్స్ ఇలా పెద్దగా పెట్టుకొని కుట్టేసుకున్నాను చూడండి. ఫినిషింగ్ నీట్గా చూసుకొని 2-2 ఇంచెస్కి ఒక్కొక్క ఫ్రిల్ పెట్టినాను అనమాట. 5 5 ఇంచెస్ 5 5 పెట్టుకొని ఉంటే ఇంకా పెద్దగా వస్తుంది ఫ్రిల్స్. నెక్స్ట్ టైము అలా 5 5 పెడితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను 2-2 ఇంచెస్కే పెట్టేసినాను నేను. చూడండి, యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం కుదరడం లేదనుకోనేంత లేదండి, ఈజీగానే చూపించినారనమాట. నేను 2-3 సార్లు అబ్జర్వ్ చేసి కట్ చేసుకొని కాన్ఫిడెంట్ వచ్చినాక కట్ చేసినాను అనమాట. కట్ చేసి కుడుతున్నాను అనమాట. చూడండి, లైనింగ్ జాయిన్ చేసుకొని ఇలా ఫ్రిల్స్ శారీ మొత్తం పెట్టేసుకున్నాను చూడండి. ఇలా ఫినిషింగ్ చేసేసుకున్నాను అనమాట. ఫినిషింగ్ చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ జాయింట్లు జాయింట్ చేసుకుని అలా చూడండి ఇది ఎలా వచ్చిందో అని నాకు చూపిద్దామనేసి చూస్తున్నాను. షాప్లో కొంచెమే ప్లేస్ ఉన్నందువల్ల చూపించడం కాలేదు, ఇలాగే చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. ఐరన్ చేసినాకైతే చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. దీనికి రెండు లైనింగ్ ఒకసారి అడ్జస్ట్ చేసుకు లైనింగ్ ఒకసారి స్టిచ్ చేసేసుకొని క్లాత్ ఒకసారి స్టిచ్ చేసేసుకొని సైడ్ 1-3 ఇంచెస్ సైడ్స్లో పెట్టేసుకొని కట్ చేసుకొని కుట్టేసినాను అనమాట. పైన బెల్ట్కి అయితే 3 ఇంచెస్ తీసుకొని కుట్టేసినాను అనమాట. క్యాన్వాస్ పేపర్ వేసి ఐరన్ చేసి కట్ చేసి కుట్టేసినాను అనమాట. ఫైనల్గా ఇలా వచ్చింది. దీన్ని అయితే నేను ఇప్పుడు ఐరన్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఐరన్కి చేసి ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది వేసిన తర్వాత ఒక ఫోటో అయితే పెడతానండి నేను. చూడండి, ఐరన్ చేసినాక ఇలా వచ్చిందనమాట. చూడండి, చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా యూస్ఫుల్గా అర్థమయ్యేలాగా యూట్యూబ్లో వచ్చేసి నేర్చుకున్నాను అనమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గైస్. నేను ఒక చిన్న ప్రయత్నం చేసినాను, సక్సెస్ఫుల్ అనుకుంటున్నానండి. ఈ రోజు లాగే అయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.